Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ కలకూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మామిడికాయ, సిర్రాకు, వంకాయతో ఓ మంచి కర్రీ చేయబోతున్నానండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ముందుగా కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. ధనియాలు కాస్త వేగిన తరువాత 5-6 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తరువాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది కాస్త మగ్గిన తరువాత ఒక 10 వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా కల్లు ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మీరు స్పైసీ కాస్త తగ్గించి తీసుకోవాలంటే పచ్చిమిర్చి అనేది కాస్త తగ్గించి తీసుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు 2 పెద్ద సైజు వంకాయలు అనేది కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలుపుకొని కాసేపు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు 2 మామిడికాయలు కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను 2 టమాటాలు యాడ్ చేశానండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ సిమ్ములో పెట్టేసి మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి, అడుగు మాడకుండా. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చింతపండు యాడ్ చేసిన తర్వాత మరొక్కసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న సిర్రాకు కూడా యాడ్ చేసుకోవాలండి. మామిడికాయ, సిర్రాకు, వంకాయ కాంబినేషన్ ఎంతమందికి ఈ కర్రీ వచ్చు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కర్రీ అనేది టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. చూడండి, చక్కగా ఈ విధంగా సిర్రాకు అనేది మగ్గిపోవాలండి. ఈ విధంగా మగ్గిన తరువాత 1 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి మీడియం హీట్ మీద. చూడండి, చక్కగా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత వేరే బౌల్లోకి మార్చుకొని పప్పు గుత్తితో మెదుపుకోవటమే అండి. వాటర్ సపరేట్గా, ఈ ముక్కలు సిర్రాకు అనేది సపరేట్గా వేరే బౌల్లోకి తీసుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలండి. పుల్ల పుల్లగా ఎంతో టేస్టీ అయిన కలగూర రెడీ అయిపోయిందండి. నా రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.